ఈరోజు రాష్ట్ర ధూపదీప నైవేద్య అర్చక సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశం హైదరాబాదు తుల్జాభవన్లో ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఈ సమావేశానికి హాజరైనారు. ఈ సమావేశంలో కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. కొత్తగా ధూపదీప నైవేద్య అర్చకులకు ఇస్తున్నటువంటి ఐడి కార్డులో సూచనలు అని 2 దేవాదాయ శాఖ వారు చేర్చడం జరిగింది. ఆ సూచనల్ని వెంటనే తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ధూపదీప నైవేద్య అర్చకులకి అండర్ ఏజ్ కింద అంటే 18 సంవత్సరాల కింద నియామకమైనటువంటి అర్చకులకి నేటికి వేతనాలు అందలేదు. 18 ఏళ్ళు ఇప్పటివరకు నిండినటువంటి అర్చకులకి వెంటనే వారికి వేతనాలు వేయాలి అని చెప్పి మనవి చేస్తూ, అదేవిధంగా వరంగల్ జోన్ పరిధి లోపల 43 రిజిస్ట్రేషన్స్ అని ఇంకా అనేక విషయాల్లో అర్చకుల్ని పలు ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మేము 43 కానీ 4310 రిజిస్ట్రేషన్ విషయంలో ధూపదీప నైవేద్య అర్చక సంఘం అర్చకులు సుముఖంగా ఉన్నారు. కానీ కొన్ని విషయాల్లో అక్కడ అర్చకుల్ని దేవాదాయ శాఖ సిబ్బంది వారు ఇబ్బంది పెడుతున్నారు. వారి మీద కూడా చర్య తీసుకోవాలని చెప్పి మేము కమిషనర్ గారిని, దేవాదాయ శాఖ మంత్రి గారిని కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ధూపదీప నైవేద్య అర్చకులకి ప్రతి నెల 10వ తేదీ లోపల వేతనాలు అందాలి అని చెప్పి పలు తీర్మానాలు చేయడం జరిగింది. ఇట్టి తీర్మానాల ప్రతిని దేవాదాయ శాఖ కమిషనర్ హనుమంతరావు గారికి, దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖమ్మ గారికి అందజేస్తామని తెలియజేస్తూ, ధూపదీప నైవేద్య అర్చకుల విషయంలో ఎటువంటి ఇబ్బందులు జరిగినా కూడా ధూపదీప నైవేద్య అర్చక సంఘం వారి వెంట ఉంటుంది అని చెప్పి అర్చకులకి మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ ధూపదీప నైవేద్య అర్చక సంఘం రాష్ట్ర వ్యాప్తంగా పటిష్టం చేయడానికి మరియు ప్రతి జిల్లా లోపల ధూపదీప నైవేద్య అర్చకుల సభ్యత్వ సేకరణ నిమిత్తం ఉమ్మడి జిల్లాల వారీగా ఇన్ఛార్జుల్ని నియమించడం జరిగింది. మన హైదరాబాద్ ఉమ్మడి జిల్లాకి గాండ్ల రవి గారిని, అదేవిధంగా నల్గొండ జిల్లాకి లక్ష్మీకాంతాచార్యులు గారిని, ఖమ్మం జిల్లాకి మాధవాచారి గారిని, జిల్లా మన ఫణికుమార్ శర్మ గారిని, అదేవిధంగా రంగారెడ్డి జిల్లాకి అమరేశ్వర్ శర్మ గారిని, అదేవిధంగా వరంగల్ జిల్లాకి తాపాల వెంకటాద్రి స్వామి గారిని, ఆదిలాబాద్ జిల్లాకి మన సంతోష్ శాస్త్రి గారిని, అదేవిధంగా నిజామాబాద్ జిల్లాకి మన శ్రీరంగం గోపీకృష్ణమాచార్యులు గారిని, మెదక్ జిల్లాకి అన్నావజ్జుల ప్రసాద్ శర్మ గారిని ఉమ్మడి జిల్లాల వారీగా ఇన్ఛార్జీలుగా నియమించడం జరిగింది. ఆయా జిల్లాల అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శులు, జిల్లా బాధ్యులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఈ జిల్లా ఇన్ఛార్జీలకు సహకరించి వెంటనే వీలైనంత తొందరలో జిల్లాల్లోని ధూపదీప నైవేద్య అర్చకుల సభ్యత్వ సేకరణను జరపాలని, పూర్తి స్థాయిగా జరపాలని, పూర్తి స్థాయి సమావేశాన్ని జిల్లా కార్యాలయాల్లో మరియు రాష్ట్ర కార్యాలయంలో ఉంచే విధంగా మనం ప్రయత్నం చేయాలి. ఈ జిల్లా ఇన్ఛార్జీలు మీ దగ్గరికి వచ్చినప్పుడు వారికి పూర్తి సహాయ సహకారాలు అందించాలని, అదేవిధంగా జిల్లాల వారీగా ఆయా జిల్లాల్లో ధూపదీప నైవేద్య అర్చక సంఘం కార్యాలయాన్ని కూడా ప్రారంభించాలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. మీ రాష్ట్ర అధ్యక్షులు దౌలతాబాద్ వాసుదేవ శర్మ. జై అర్చక, జై అర్చక. ధూపదీప నైవేద్య అర్చకుల ఐక్యత, ధూపదీప నైవేద్య అర్చకుల ఐక్యత. జై అర్చక, జై అర్చక.
వాసన్న గారి నాయకత్వం.